ఆషాఢమాస ఈ యొక్క ఆషాఢమాస పర్వదినాన్ని పురస్కరించుకొని మనకు కాలానుగుణంగా ఏంటంటే చైత్ర వైశాఖ మాసాలు వసంత ఋతువుగా, ఈ యొక్క జ్యేష్ఠ ఆషాఢ మాసాలు గ్రీష్మ ఋతువుగా మనకు కాలం నిర్ణయించబడుతుంది. అంటే ఈ గ్రీష్మ ఋతువులో ఏంటిదండి అంటే కాలం అనేటువంటిది చైత్ర వసంత ఋతువులో ఎండలు కొడుతూ ఉంటాయి. ఈ గ్రీష్మ ఋతువులో వర్షాలు ప్రారంభమై ఆ యొక్క చెట్లు మనకు పంటలు కానీ చెట్లు కానీ ఏర్పాటు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇటువంటి ఆషాఢ మాసంలో మనకు వర్షాలు కురిసి అనేకమైనటువంటి వ్యాధులు, అంటువ్యాధులు ప్రబలకుండా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి సత్సంకల్పంతో మన పూర్వీకులు చాలా సంవత్సరాల నుంచి మన ఈ తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఎంతో మంది మనకు ఈ యొక్క ఆషాఢ మాసంలో అమ్మవారిని ఆరాధించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఆ జగజ్జనని మాత మనందరినీ కూడా కాపాడడానికి ఎన్నో రకాలైనటువంటి అవతారాలలో మనకు అవతరించింది. అటువంటి ఆ యొక్క అమ్మ కరుణా కటాక్షాలతో మనమందరం కూడా చక్కగా ఉండాలని కాంక్షిస్తూ ఈ పవిత్ర ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని నర్సాపూర్ పట్టణంలో ఈ నెల 28, 29 తేదీలు అంటే రేపు ఆదివారము, ఎల్లుండి సోమవారం రోజు మనకు స్థానిక 28 ఆదివారం రోజు ముత్యాలమ్మ దేవాలయం ఆ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం సమీపంలో ఉన్నటువంటి ముత్యాలమ్మ దేవాలయం నందు బోనాల కార్యక్రమం, బండ్ల ఊరేగింపు ఉంటుంది. ఇక ఎల్లుండి సోమవారం రోజు మన యొక్క గ్రామం నడిబొడ్డున వెలిసినటువంటి కృష్ణ శీతలామాత నల్లపోచమ్మ దేవాలయం నందు మరియు భూలక్ష్మి దేవాలయం, దుర్గామాత దేవాలయం నందు కూడా సోమవారం రోజు ఉదయం అభిషేక కార్యక్రమం, అనంతరం మహా వస్త్రాల సమర్పణ, ఆ తర్వాత ఘటం ఊరేగింపు, ఆ తర్వాత పలహారం బండి ఊరేగింపు మరియు బండ్ల ఊరేగింపు, తర్వాత సామూహిక బోనాల ఊరేగింపు కార్యక్రమం, అనంతరం రంగం ఆ యొక్క శివసత్తులచే రంగ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క భక్తాదులందరూ కూడా ఈ 2 రోజులు ఆ గ్రామ బోనాల ఉత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్షాలకు పాత్రులవులని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ, ఇక వచ్చే అమావాస్య పర్వదినం మనం పోయిన వారం చెప్పుకున్నాం. అన్ని దానాల్లోకెల్లా కూడా ఈ యొక్క అన్నదానం అనేటువంటిది మహోన్నతమైనటువంటిదిగా అని చెప్పుకున్నాం. ఈ యొక్క అమావాస్య పర్వదినం 4వ తేదీ ఆదివారం వస్తుంది. ఆ రోజు బస్టాండ్ ఆంజనేయ స్వామి దేవాలయం నందు ప్రతి నెల మాదిరిగానే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తాదులకు అందరికీ కూడా ఈ నెల అవకాశం ఉంది. ఎవరైనా భక్తులు అన్నదాన సేవలో పాల్గొనే వాళ్ళుంటే వారి పేర్లను ఆ యొక్క దేవస్థానం నందు నమోదు చేసుకొని ఆ అన్న ప్రసాదాన్ని అందరికీ కూడా దానం చేసి అమ్మ యొక్క ప్రసన్నాంజనేయ స్వామి కృపకు, అన్నపూర్ణమాత కృపకు పాత్రులు గారు. నేటి పూజా కార్యక్రమంలో పాల్గొనేటువంటి భక్తాదులకందరికీ కూడా ఆంజనేయ స్వామి వారు బుద్ధిని, బలాన్ని, ధైర్యాన్ని, ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ కాలే వర్షతు పర్జన్యాం పృథివీం సస్యశాలినీం దేశోయం క్షోభరహిత బ్రాహ్మణాః సంతు నిర్భయా అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణ అధనాः సధనాः సంతు జీవంతు శరదాం శతం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
విద్యలకెల్ల నొజవై ఉండెడి పార్వతీ తనయా విఘ్నేశ్వరా, నీకు మ్రొక్కేదన్, నీకు మ్రొక్కేదన్. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, మము ఎల్లరను చల్లంగా చూడు మా తల్లి దుర్గమాత. బోనాల పండుగ చేయ బోనాలు ఎత్తి అమ్మవారినంత నమ్మి మ్రొక్క పోతరాజులంటూ పోటీతో నాడంగా విశ్వనగరమంత వీధులెంట అమ్మవారినంత ఆషాఢమాసాన వారవారమంత వాడవాడ తలచిరి కొలిచేరు తన్మయమ్ముతో విశ్వనగరమంత వీధులెంట ఇంటి ఇంటిలోన ఇలవేల్పుగానురా. అమ్మవారినంత ఆదరించి తాగి ఊగి తారతమ్యములచే విశ్వనగరమంత వీధులంట. వరాహిమాత మంత్రము. కిరిచక్ర రథారూఢ దండనాదా పురస్కృత జ్వాలామాలిని కాంక్షిప్తవ వహ్ని ప్రాకార విశుక్ర ప్రాణహారణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
నారసింహ జయ
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహ జయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
ఉగ్ర నారసింహాయ జ్వాల నారసింహాయ
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
శివాచలతీర్థాయ వర నారసింహాయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
యోగానంద నారసింహ గరుడవాహన నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
శంఖచక్ర గదాహస్త చతుర్భావ నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
బాల నారసింహాయ ప్రత్యక్ష రూపాయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
దీనజన బాంధవాయ భక్త కోటి నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
పంచముఖ నారసింహ పరబ్రహ్మ నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
ఆదిశేష నారసింహ అనంతరూప నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
వేదాంత రూపాయ వజ్ర నారసింహాయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
సత్యరూప నారసింహ సంప్రదాయ నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
కమలనేత్ర నారసింహ కరుణేశ్వర నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
సదాశివ నారసింహ సర్వేశ్వర నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
నారసింహ జయ.